YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నేను ఇది వరకు ఒకసారి చెప్పాను కదా, నా friend C E O Jaguar Land Rover capability హబ్కి CEO అని చెప్పాను కదా, she Lalitha. And తిను మీకు తెలుసు సుష్మా. మేము childhood friends. మేము వీలైతే ఆ చిన్నప్పుడు ఫోటో కూడా మీకు యాడ్ చేసి చూపిస్తాను. నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవడమే కాకుండా మా లలితతో మీకు నాలుగు మాటలు చెప్పించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగిందండి. ఈ రోజు మా ఫ్రెండ్ సుష్మా గారి పుట్టినరోజు. అందరూ విషెస్ చెప్పండి. Happy birthday to you, happy birthday to you, happy birthday to బంగారు, హ్యాపీ బర్త్డే టు you. Okay అండి, లలిత గారు మాట్లాడతారు. ఉమెన్ కి ఇప్పుడు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? అందరూ ఎలా ఉంటున్నారు? మేము అందరూ నీలా అంత టాప్ గా వెళ్ళలేకపోయాం కదా, నువ్వు దేన్ని ఇన్స్పిరేషన్ తీసుకున్నావు, ఎలా ఉండాలనుకుంటున్నావు ఉమెన్ అంటే?
ఏ మీరు ఏం సాధించాలంటే అది సాధించగలరు. అన్నిటికీ ముందు ప్రయత్నం, దానికన్నా ముందు చేయాలన్న ఒక కోరిక ఉండాలి. అది ఉంటే ఏం కావాలంటే అది సాధించవచ్చు, చేయలేనిది ఏమీ లేదు.
నీ ఒపీనియన్లో ఇప్పుడు ఉన్న ఉమెన్ ఎలా ఉంటున్నారు అనుకుంటున్నావు? వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏమైనా ఉందా? ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Next generation is very smart. Look at your daughter, look at my daughter. ఇప్పుడు అమ్మాయిలకి బాగానే అంటే వాళ్ళకి ఈక్వల్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. ఈక్వల్ ఆపర్చునిటీస్ రావడం వల్ల చక్కగా చదువుకుంటున్నారు అందరూ. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి అడిగే ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళకి ఆ అడిగే ధైర్యం ఉంది కాబట్టి వాళ్ళు అడిగినవి చేస్- చే- దొరుకుతున్నాయి వాళ్ళకి.
ఒకవేళ ఇప్పుడు మనం కొంతవరకు గైడెన్స్ లేక మనం ఆగిపోయామే అనుకో, అక్కడి నుంచి కూడా లైఫ్ స్టార్ట్ చేయొచ్చు అంటావా?
అబ్సల్యూట్లీ, ఎప్పటి నుంచైనా ఎక్కడి నుంచైనా లైఫ్ స్టార్ట్ చేయొచ్చు. అదే దేని గురించి కూడా ఇది లాస్ట్ ఇక్కడ చెయ్యలేకపోవడం అన్నది ఏముండదు. ఎలా వేరే రకంగా స్టార్ట్ చేయాలి అప్పుడు.
నీ లైఫ్లో నువ్వు ఫ్యామిలీని మొత్తం వదిలేసి తిరగాల్సి వస్తుంది కదా, ఏ రోజు ఏ ఏ కంట్రీలో ఉంటున్నావో తెలియట్లేదు కదా, దాన్ని నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావురా?
ప్రయారిటైజేషన్ అంటే ఒక రోజు వర్క్ ఇంపార్టెంట్ అవుతుంది, ఒక రోజు లైఫ్ ఇంపార్టెంట్ అవుతుంది. ఆ రెండు బ్యాలెన్స్ చేసుకుని వెళ్తే సరిపోతుంది అన్ని.
నువ్వు మోస్ట్లీ నెలలో తనది చూశాను, షెడ్యూల్ చూస్తే అసలు ఎంత టైట్గా ఉందంటే ఈ మంత్ అంతా అందులో రెండు రోజులు మాకు వచ్చింది, ఇంకొక రోజు పిల్లలతోటి వాళ్ళ ఫ్యామిలీ హస్బెండ్ ఆయన బాగా సపోర్ట్ చేస్తారు కదా,
<laughs> చాలా సపోర్ట్ చేస్తారు.
అందువల్ల
అందుకే ఇద్దరం ఈక్వల్గా అన్ని ఉంటే
నువ్వు అలా ఉంటూ పిల్లలది మ్యాగజైన్ ఏదో ఆన్లైన్ మ్యాగజైన్ స్టార్ట్ చేసింది కదా, దాని గురించి ఏమైనా చెప్తావా?
అది అంతా దానిదే, నేను చేసింది ఏం లేదు. తన ఇంట్రెస్ట్ మీద.
దాని అడ్రస్ అది.
It's called the Ivy League in Instagram, the Ivy magazine, sorry, the Ivy magazine in Instagram. I will send the link.
వాళ్ళని నువ్వు ఎంకరేజ్ చేయటం వల్ల
వాళ్ళని వాళ్ళకి కావాల్సిన స్వతంత్రం వాళ్ళకి ఇస్తే, వాళ్ళు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నది చేయనిస్తే దానంతటి వాళ్ళే పైకి వస్తారు.
at the age of twelve
మనం హా, మనం కావాల్సినవి మనం ఫోర్స్ చేయకుండా వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ ఉంది చూసి మన యాజ్ పేరెంట్స్ మనం గైడ్ చేయాలంతే. మన అభిప్రాయాలు వాళ్ళ మీద రుద్దకుండా వాళ్ళకి ఏ ఫీల్డ్లోకి వెళ్ళాలనుకుంటే ఆ ఫీల్డ్లోకి వెళ్ళనిస్తే వాళ్ళు అందులో బాగా పైకి వస్తారు.
చిన్న ఏజ్లోనే ఫోర్టీన్ ఇయర్స్ అండి పాపకి. తను ఇండివిజువల్గా మ్యాగజైన్ ఆన్లైన్లో స్టార్ట్ చేయటం నిజంగా నాకు వండర్లాగే అనిపించింది. ఇదంతా ఒక ఎత్తు అయితే మా లలిత వాళ్ళ మా హెచ్ఎం గారు వాళ్ళ మేనకోడలు మేడం పేరుతో ఒక ఎన్జిఓస్ స్టార్ట్ చేసి ఇయర్లీ ఇద్దరిని చదివిస్తుంది ఇంజనీరింగ్ పూర్ పీపుల్ని.
ఓ ప్లీజ్.
అది నాకు చాలా అసలు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇదంతా ఒక ఎత్తు అయితే అండి, లలిత గురించి నేను చాలా తక్కువ చెప్తున్నాను కానీ షేర్ చేసుకోవాలని ఉంది మీ అందరితో. క్యాన్సర్ పేషెంట్స్ని కీమోలో హెయిర్ అంతా పోతుంది కదా, వాళ్ళని సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో తను హెయిర్ అంతా తీసేసుకుని అలా తిరిగిందండి. ఈ తను ఉన్న పొజిషన్లో అసలు అసలు అరే గర్వంగా ఫీల్ అవుతున్నాను రా, మాటలు కూడా రావటం లేదురా.
గుండు కొట్టించుకోవడం గర్వం.
ఆ గుండు గుండు తీయించుకుని వాళ్ళకి సపోర్ట్ గా నిలబడి తను కూడా అలాగే కొంతకాలం అసలు జుట్టుకి ఏమి, నేను వీలైతే ఆ పిక్చర్స్ అన్ని మీతో షేర్ చేయడం ట్రై చేస్తాను. ఇది especially vlog to my my friends, both of my friends. తిన బర్త్డే సెలబ్రేషన్ ఒక ఎత్తు అయితే మా లలితని మాత్రం ఖచ్చితంగా మీకు అందరికీ పరిచయం చెయ్యాలి. ఇలాగే ఉండాలి ఉమెన్, టాప్ మోస్ట్ లో సెటిల్ అవ్వాలి. తను ఒక most inspirational women at present society I think. ఈరోజు ఎక్కడుంటుందో తెలియటం లేదు. ఒకరోజు స్విట్జర్లాండ్ అంటుంది, ఒక రోజు లండన్ అంటుంది, one week one week changes లో ఎక్కడుంటుందో తెలియట్లేదు. అందులో మా కోసం థర్టీ ఇయర్స్ తర్వాత అండి మేము ఆల్మోస్ట్ నా పెళ్ళికి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు చూశాను. ఈ ఆనందాన్ని మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో మాత్రం నా ప్రతి మూమెంట్ ప్రతి ఇష్యూస్ మీతో షేర్ చేసుకోవడం అలవాటు అయింది కదా, అందుకే చూపిస్తున్నాను. ఆ మీకు ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఆ అంత టాప్ మోస్ట్కి వెళ్ళిన ఒక ఉమెన్గా తన సలహాలు ఏమైనా మనకి ఉపయోగపడతాయి అని మీరు ఏమైనా అనుకుని కమెంట్లో పెడితే నేను ఖచ్చితంగా తన ద్వారా మీకు ఆన్సర్స్ చెప్పిస్తాను. తనవి మన ఈనాడు వసుంధరలో కానీ ట్విట్టర్ అవన్నీ ఏంట్రా మీ అడ్రస్లు అవన్నీ, తను ఎంత అసలు కష్టపడి ఈ స్టేజ్కి వచ్చింది అన్నదంతా ఒక ఎత్తు అయితే అండి, నేను గర్వంగా ఫీల్ అవుతున్నాం మేము మా ఫ్రెండ్ ఈ లలిత ఈ రోజు ఆ పొజిషన్ లో ఉందని. ఇదే సందర్భంగా మన కొత్తపేట క్లాస్మేట్స్ అందరికీ నన్ను YouTube లో చూసి నువ్వు మా రాధవేనా అని అడుగుతున్నారు కదా, ఇదిగో ఇప్పుడు మన లలిత. ఎవరైనా సరే నాకు ఎలాగో సెకండ్ నెంబర్ ఉంటుంది కాబట్టి ఆ గుర్తుపట్టిన వాళ్ళు ఉంటే మనం వీలైతే ఒక మీటింగ్ పెట్టుకుందాం, అందరం కలుద్దాం తొందరలో, ఏరా ప్లాన్ చేసుకుందాం, నాకు మెసేజ్లు పెట్టండి అని చెప్పేసి తెలియచేస్తున్నానండి. ఇది ఎస్పెషల్లీ లలిత, అంతేనా?
యా.
Happy birthday to you, happy birthday to you, happy birthday to బంగారం. Thank you రా, thank you so much. మా ఫ్రెండ్ ఏం తెచ్చిందో మీకు చూపించేస్తాను. నువ్వు కూడా ఓపెన్ చేసారా?
బ్యూటీ పార్లర్ బోర్డు ఉంది. చాలా బాగుంది లలిత.
Fab India super, thank you thank you thank you thank you. ఇదిగో మా ఫ్రెండ్ నాకు తెచ్చిన గిఫ్ట్, ఇదిగో వీడి తెచ్చింది బర్త్డే గిఫ్ట్. ఏమి ఇచ్చానంటే చీర కొన్నానండి. వాడికి కొన్న చీర మీకు తొందరలోనే ఇంకొక వీడియో ద్వారా మీ ముందు తీసుకొస్తాను. ఇది మాత్రం సింపుల్ బ్లాగ్.